బురుగల ప్రవీణ్ అనే వ్యక్తి స్థానిక కోరమండల్ పక్కన సిమెంట్ వర్క్షాప్ పెట్టుకుని గత ఇరవై సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తున్నాడు. ప్రతిరోజులాగానే పని అయిపోయాక బైక్ పార్క్ చేసి ఇంటికి వెళ్లిపోయాడు. రాత్రి సమయంలో తన బైక్ ని ఎవరో దొంగతనం చేశారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. దొంగతనం చేసిన సంఘటన సీసీ కెమెరాలో భద్రపరిచి ఉంది కాబట్టి ఆ దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకోవాలని కోరాడు. అలాగే ఇలాంటి సంఘటనలు మళ్లీ చోటు చేసుకోకుండా చూడాలని పోలీసులను both గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అది పెట్రోల్ కొట్టుకొని వచ్చింది కదా,
ఆ?
పెట్రోల్ కొట్టుకొని వచ్చింది.
పెట్రోల్ తీసుకుని వచ్చిండా?
ఆ,
పె- పెట్రోల్ తీసుకురాలేడానా?
అదే పెట్రోల్ చేద్దాం.
అది లైట్ అది లైట్ కొట్టి అది ప్లగ్ వికేస్తున్నాడు.
రైతు కొట్టా.
ఆ. బండిలో పెట్రోల్ లేకపోతే ఆడ ముందట పోయి అంపుతాడు దాన్ని కొంచెం.
మొత్తం చూస్తున్నాడు మొత్తం.
बाहर का काम बाकी है और वो मिस्त्री को बोलो काम करने का सीधा।